మరనాత. తన దివ్యమైన వాక్కులు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయుందును, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని విశ్వాసులారా, భయం అనేది మనుషులందరికీ ఉండే స్వభావం. సహజంగా నీకు ఇష్టం లేని సంఘటనలు, తప్పులు మొదలైన విషయాలు ఇతరులకు తెలుస్తున్నాయని, దేవుడు చూస్తూ ఉన్నాడని ఇలా రకరకాలుగా భయం మనల్ని వేధిస్తుంది. అన్నింటికీ ఒక్కటే పరిష్కారం, దేవునిపై ఆధారపడడం. మన హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు ఏ సమస్యకు మనం భయపడుతున్నామో తెలుసుకునేవాడు కాదా? అందుకే ధైర్యం ఇచ్చే దేవునిపై ఆధారపడి నడిచే విశ్వాసం గలవారముగా ఉంటే భయమును పారద్రోలి ధైర్యవంతులుగా చేస్తాడు. బాలుడైన యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై, భయపడకుము, నీవు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.